పాకు పాకు పాకు.
సరిగా కూర్చోరా, నా వల్ల మాట
బయలుదేరు. ఫంక్షన్ ఫంక్షన్ బయలుదేరాం కదా. నేను సరిగానే రెడీ అవ్వలే.
వాళ్ళు కనపడుతున్నారా నాన్న?
అదే బ్లూ కారే కదా,
వాళ్ళ వెనకాల వెళ్తావా? నేను మ్యాప్ చూడనని.
అదే కారు వెనకాల వెళ్తే సరిపోతాం.
సరే.
లక్ష్మమ్మాయి బాయ్ చెప్పు.
బాయ్.
అమ్మనం అంటే బట్టలు లేకుండా డైపర్ డైపర్ ఎలా?
అయిపోయి డైపర్ ఒక్కటే ఉందంట అదే.
సరే అక్కడికి వెళ్ళి మేకప్ వేసుకుంటానులే.
ఈ అమ్మాయి ఏ ఊరు వెళ్ళినా పిల్లల్ని చూసుకుంటే మనిషి ఇస్తారంట ఆర్మీ నుంచి.
మేజర్ అంటే పెద్ద పోస్ట్ కదా.
How are you? Health எல்லாம் ஓகேயா?
ఇది మిలిటరీ క్వార్టర్స్లో, గెస్ట్ క్వార్టర్స్లో ఉంది ఫంక్షన్. ఇక్కడ చూసారా చుట్టూ గార్డెను, స్పేసీగా. రుగాన్ బాగుందా? అదే బటర్ఫ్లై వచ్చింది, బటర్ఫ్లై వచ్చింది. ఎంత గార్డెన్ చూడండి. సినిమాల్లో చూస్తామండి ఎంత స్పేసీగా. చెన్నైలో మిలిటరీ క్వార్టర్స్లో అండి. ఇది మిలిటరీ క్వార్టర్స్, మా రిలేషన్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అండి. అసలు ఇంత గార్డెన్, ఇంత ఓపెన్ ప్లేస్ చూసి మనసు కొట్టుకుంటాం చూసారా. పూల చెట్లు, కాగడా మల్లి చెట్లు. ఆర్మీలో మేజర్ పెద్ద పెద్ద పోస్టులు చేసే వాళ్ళకి ఇట్లా ఇండివిజువల్ హౌస్ ఇవన్నీ ఇస్తూ ఉంటారండి. బటర్ఫ్లైలు. మా వారు అక్కడ కూర్చున్నారు. ఆ ఇంటి వెనకాలండి, ఇంట్లో చాలా స్పేసీగా ఉంది. పెద్ద హాలు, త్రిబుల్ బెడ్రూము. నిజమండి, ఆర్మీ వాళ్ళకి కష్టం ఉంది, సుఖం ఉంది. ఇదండి కాడమల్లి పువ్వు.
కానీ ఏ ఊరు వెళ్ళినా అండి వాళ్ళకి ఇల్లు ఇల్లు కష్టం ఉండదు, స్కూల్ కష్టం ఉండదు. ప్రతి ఊరు తిరుగుతారు, లాంగ్వేజ్లు తెలుస్తాయి. కాడమల్లి పూలండి ఎవరు కొయ్యటం లేదు. తులసి చెట్లు ఎక్కడంటే అక్కడ ఉన్నాయి, మామిడి చెట్లు, అరటికాయ చెట్లు, చింత చెట్లు అండి. చింతకాయలు కాసేసింది. కరివేపాకు చెట్టు చూసారా, ఇక్కడ బటర్ఫ్లై ఎంత బాగుందో. కాయలు కుళ్ళిపోయిన కాయలన్నీ ఏదో మాన్యూర్ అవ్వడానికి వేసారండి బటర్ఫ్లై. రోడ్లో ఏదో ఊరేగింపు వెళ్తుంది. చెప్పులు బయట విప్పేసాను, లేదంటే చెప్పులు వేసుకుని బాగా తిరగచ్చు, భయంగా ఉంది ముళ్ళు ఏమైనా ఉంటాయి అనేసి. ఎంతంత స్పేస్ అండి, గవర్నమెంట్ క్వార్టర్స్ కదండి, బాగా వదిలేరు స్పేస్. అరటికాయ చెట్లు, ఆ బ్యాంబూ చెట్టు, చింత చెట్టు అండి. మనకి అందితే కొంచెం చింత చిగురు కొయ్యాలి వెళ్ళేప్పుడు. చింతకాయలు కూడా ఉన్నాయి. ఎంత ఏది అదా ఏంటి కాయలు కిందేశారు అదా, అది మాన్యూర్ అవుతుంది. చెట్టు పడిపోయింది, బొబ్బాస్కాయ చెట్లన్నీ. మా వాళ్ళు ఎంత దొడ్డి ఎక్కడా చూడలేదు. చెన్నైలో అపార్ట్మెంట్లో ఉండి ఇంత ఖాళీ స్థలం చూస్తే వాళ్ళకి హాయిగా ఉంది, ఉయ్యాల్లో అవి చూసి. ఇంకా మా పెద్దమ్మ వేస్తే ఇంకా ఎంజాయ్ చేస్తుందండి అన్నీ. చూసారా ఎంత పెద్ద క్వార్టర్స్, వెనకాల స్థలము, అసలు ఎంత బాగుందండి. సినిమాల్లో చూస్తాం ఎంత హాయిగా చెన్నై సిటీలో, సిటీ మధ్యలో ఇంత క్వార్టర్స్, అబ్బా ఎంత బాగుంది. నేనైతే చెట్టు కింద ఏ కుర్చీ వేసుకునండి హాయిగా ఇవన్నీ చూసుకుంటూ ఉంటా. ఎంత బాగుంది. ఈ పక్కనే అండి మేము ఇటు ఎగ్జిబిషన్ జరుగుద్ది, ఇట్లా ట్రైన్ దిగేసి ఇటు నడిచి వెళ్తాం కానీ ఎప్పుడు లోపల రాలేదు. ఇక్కడ మా మనవడి ఫంక్షన్ జరుగుతుంది, పేరు పెట్టే ఫంక్షన్ అండి. స్పేసీగా ఉందని వాళ్ళ చుట్టాల ఇంట్లో మిలిటరీ క్వార్టర్స్లో పెట్టారు.
అదండి ఇక్కడ డైనింగు, ఓపెన్ ప్లేస్, బఫే ఏం ఏం పెట్టుకున్నా బాగుంటుందండి. మామూలుగా అయితే ఈ షెడ్ దేనికి వాడతారో తెలియలేదు. శంకు పువ్వు చూసారా, మట్టిలో పెడితే అండి చెట్లు ఎంత పువ్వు పూసిందో. మా మనవడికి తిరిగినంత చోటు. ముళ్ళుంటాయి రొగనా.
ఏదిరా బాలేది బెలూన్ అది ఆడుకుంటాను ఇక.
పూల తొట్టి పెట్టి చూసారా,
ఏం చేస్తున్నారు?
ఏదో బండిలాగా ఉంది, వెనకాల ఒకటి మోడర్న్ బాగుందండి. చూస్తే ఏదో రిక్షా లాగా ఉంది. వెనకాల చిన్న వీల్స్, పెద్ద వీల్ బాగా సెట్ చేశారు.
నాకు.